Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాల కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించి పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి రాబోయే కల్కి అవతారం వరకు శ్రీ మహావిష్ణు అంశ అవతారాలే. మరి ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కొరకు ముక్తి మార్గాన్ని ప్రసాదించినవే. దశావతారాల అర్ధ పరమార్థాలను మనం అన్వయించుకోగలిగితే జీవితానికి అంతకు మించిన పరమార్థం మరొకటి ఉండదు. మరి ఈ విశేషాలను ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు వివరించబోతున్నారు. గోపీనాథ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
గోపీనాథ్ గారు, మరి మనం మత్స్యావతారం గురించి తెలుసుకోబోతున్నాం.
అవును,
అసలు మత్స్యావతారం యొక్క పరమార్థం ఏంటండి?
శ్రీ మహావిష్ణువు అన్ని అవతారాల్లోకెల్లా మత్స్యావతారాన్ని ఎందుకు ఎంచుకున్నారు అంటే, స్వామివారు మహావిష్ణువు పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మనకి పరమాత్మ చెప్పాడు కదండి, నేను ఖచ్చితంగా అధర్మం ఎప్పుడైతే ముడిపడి ధర్మానికి ఆటంకాలు కలుగుతాయో అప్పుడు స్వామివారు ఏదో ఒక రూపంలో ప్రతి యుగంలో ఆయన వచ్చి ధర్మ సంస్థాపన చేస్తానని. కాబట్టి ఇక్కడ ఆయన తీసుకున్నటువంటి రాక్షసుల సంహారం చెందడం కోసం ఉభయత్ర ఏది ఇటు హయగ్రీవుణ్ణి సంహారం చేయటం, అటు సత్యవ్రతుడి యొక్క లోకాలకు నిలబెట్టి చూపించటం, ఆయనకి బ్రహ్మజ్ఞానాన్ని కల్పింపచేయటం. దానివల్ల ఏమొస్తుందంటే ప్రళయాంత కాలంలో ఇటువంటి పుణ్యపురుషులు కలిగినటువంటి ఈ లోకంలో వాళ్ళని రక్షించే పని కూడా పరమాత్మ చేస్తాడు. అంటే చూడండి, మనకు నిజంగా ఎటువంటి మన కలియుగంలో కానీ భగవంతుని నమ్ముకుని ఉండేటువంటి వాడికి కానీ వాడి జీవితకాలంలో ఎంతో చేశాను పరమాత్మకి, నేను ఎన్నో పూజలు చేశాను, ఎన్నో వ్రతాలు చేశాను, ఎంతో దీక్షగా చేస్తున్నాను, నన్ను రక్షిస్తాడా స్వామివారు అనేటువంటి ఆలోచనకి ఈ మత్స్యావతారమే మనకు తార్కాణం అండి.
ఓహో.
ఎందుకంటే సత్యవ్రతుడు ప్రతి నిమిషం ఆ శ్రీమన్నారాయణుడి యొక్క నామాన్ని ఆయన దర్శనం కోసం కొన్ని వందల సంవత్సరాలు ఎదురు చూశాడు.
ఓ.
మరి సత్యవ్రతుడు దీక్ష అపారమైందండి. అందుకనే మృత్యువును కూడా జయించగలిగే శక్తివంతుడైనటువంటి మహారాజు సత్యవ్రతుడు.
ఓహో.
అంత సత్యవంతుడు పరాక్రమవంతుడై కూడా మహావిష్ణువు దర్శనం కోసం తహతహలాడి చివరికి అన్నపానీయాల్ని వదిలేయటం మొదలుపెట్టాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా త్యజిస్తూ వస్తున్నాడు. అంటే శరీరం నిలబడాలి కాబట్టి ఆ నీళ్ళని తీసుకున్నాడు.
ఓకే.
మహావిష్ణువు ఒక పుణ్యాత్ముణ్ణి, ఒక పుణ్యపురుషుణ్ణి నిలబెట్టడం కోసం మరి చూడండి, ప్రళయాంత కాలంలో సమస్తమైన జీవరాశంతా నశింపజేస్తుంది, సమస్త లోకాలు నశించిపోతాయి, అంతా ఒక సముద్రమే కనిపిస్తుంది.
అవును.
సమస్త లోకాలు మునిగిపోయేటువంటి సమయంలో సత్యవ్రతుని ఎందుకు కాపాడారు అంటే, పరమాత్మ ఎవరైతే తన భక్తులు తన్ను నమ్ముకుని తన మీద విశ్వాసపూరితంగా ఆయన దర్శనం కోసం ఎదురు చూస్తూ అన్నిటినీ త్యజిస్తూ వస్తున్నాడే, అది ఎవరికి తెలుస్తుందంటే పరమాత్మకే తన బిడ్డల యొక్క ఆలోచన తెలుస్తుందండి. అందుకనే ఏ అవతారంలో ఉన్నప్పటికీ చివరికి చిన్న చేపలాగా ఆయన చేతిలోకి వెళ్ళాడు. మరి ఇన్ని చేపలు ఉండగా అదెందుకు పడాలండి?
అవును.
మళ్ళీ అది కూడా మాట్లాడగలిగేటువంటి చేపలాగా పడ్డాడు. అందుకనే స్వామి మత్స్య రూపంలో చెప్తాడు, మత్స్యమూర్తి ఓ సత్యవ్రత, నీవు ఈ లోకంలో నిలబడాలి. నీవు నిలబడటం వల్ల ధర్మం నిలబడుతుంది. ఎందుకు? నీవు అన్నిటినీ వదిలేసి కేవలం నా సేవ కోసమే, నీవు నా దర్శన భాగ్యం కోసమే ఎదురు చూసావు. సమస్త లోకాల్లో సత్యవ్రతుడే వైవస్వత మనువు, అంటే సూర్యుడి యొక్క కుమారుడై వివస్వతుడిలాగా జన్మించి సూర్యుడి కుమారుడిలాగా కలియుగంలో నీ వల్లనే మానవలోకం ప్రారంభమవుతుందని చెప్పాడు.
ఓహో.
అందుకనే సత్యవ్రతుడిని ప్రళయాంతక సమయం మొత్తం కూడా చూపించి ఆ సమయంలో ఆయన్ని ఆ నావ మీద దాటించి, అంటే భవబంధాలను విడిచేసి పరమాత్మ కోసం ఎదురు చూస్తే సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యం అనేటువంటి నాలుగు రకాల మోక్షాల్ని మనం పొందాలి అంటే ఫస్ట్ పరమాత్మని పరిపూర్ణ విశ్వాసంతో నమ్మాలి.
ఓకే. చాలా
సత్యవ్రతుడు అంతటి వాడికి మత్స్యమూర్తిగా స్వామివారు దర్శనమిచ్చారే, అక్కడ మత్స్యాన్ని మనం చూస్తున్నాం. కానీ పరమాత్మ తలుచుకుంటే ఏ రూపానైనా ధరించి మనల్ని రక్షించగలుగుతాడని మనం తెలుసుకోవాలి. సత్యవ్రతుడు అక్కడ మహద్భాగ్యంగా ఆయన బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానం వల్ల సమస్త వేదాల వేద రాశి వల్ల మళ్ళీ మనుష్యలోకం పునఃసృష్టి ప్రారంభమయ్యే సమయంలో ఆ సృష్టి కాకూడదని అడ్డుపడినటువంటి రాక్షసుల్ని సంహారం చెందడం కోసం మత్స్యావతారం ఎత్తారు. సముద్ర గర్భంలో ఆయన ఉన్నాడు. అక్కడ మత్స్యం అయితే శీఘ్రంగా సముద్ర గర్భంలోకి వెళ్ళి యుద్ధం చేయగలుగుతుంది.
అవును.
వాడు ఆ సముద్ర గర్భంలో ఏదైతే ఆ జలస్తంభన విద్యలో ఉండిపోయినటువంటి రాక్షసుడిని దాని నుంచి బయటికి లాక్కొచ్చి సంహారం చేయగలిగే శక్తి మత్స్యానికి ఉంది.
వేదాలు.
ఈ పడవను నావను ఒడ్డుకు దాటించగలిగే శక్తి మత్స్యానికి ఉంది. కాబట్టి ఆ అవతారాన్ని స్వామివారు ఎత్తారని మనం అనుకోవాలి.
ఓకే. అయితే భూదేవి కోరిక మేరకి మహావిష్ణువు మత్స్యావతారాన్ని ఎత్తారు అని ఇంకో కథనం కూడా కనిపిస్తూ ఉంటుంది కదా, అంటే ఇందులో భాగమేనా ఏంటండి అది?
అవును అవునండి. విష్ణు పురాణం ప్రకారం చూసుకుంటేనండి, సమస్త లోకాల్లో భూభారాన్నంతా మోసేటువంటి భూదేవి కూడా ఒక కల్పాంతక సమయంలో మహావిష్ణువుని వేడుకుంది. ఈ భూభారం అంతా పెరిగిపోయి సమస్త లోకాలు భారంగా ఉండి, మరి అమ్మవారికి ఏం భారం అండి, సమస్త లోకాలు.
అవును.
శ్రీ మహావిష్ణువు యొక్క కోరిక మేరకు ఈ ప్రళయాంతక సమయంలో నీ యొక్క దర్శన భాగ్యాన్ని, నీ యొక్క నామస్మరణ నేను చేసుకుని నా దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఇమ్మని పరమాత్మను కోరుకుంది భూదేవి. ఆ సమయంలోనే స్వామివారు మత్స్యనారాయణుడి రూపంలో దర్శనమిచ్చి లక్ష్మీదేవిని అనుగ్రహించి భూదేవిని కూడా అనుగ్రహించగలిగినటువంటి అవతారంగా మనకు విష్ణు పురాణం మత్స్యావతారం గురించి చెప్తాం.
మత్స్యనారాయణుడి ఆలయాలు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయండి మన దేశంలో కావచ్చు లేకపోతే ప్రపంచవ్యాప్తంగా?
ఇప్పుడు సహజంగా అండి మత్స్యము అంటే లక్ష్మీప్రదమైనటువంటి రూపంగా ఈ మత్స్యాన్ని మనం చాలామంది కొలుస్తాం.
శ్రీ మహావిష్ణువు మొట్టమొదటి అవతారంగా ఈ దర్శనం ఇవ్వటం, ఈ మత్స్యనారాయణుడి యొక్క 108 దేవాలయాలు భారతదేశంలో చాలా చోట్ల ఉన్నాయి. అయితే ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రాల్లో తమిళనాడులోనే ఎక్కువగా మత్స్యనారాయణుడి యొక్క క్షేత్రం మనకు కనిపిస్తుంది. తమిళనాడు మహాబలిపురం మధ్యలో మత్స్యనారాయణ క్షేత్రం ఎంతో వైభవపేతమైనటువంటి ఆలయం. స్వామివారు మత్స్యనారాయణ రూపంలో దర్శనమిస్తారు. ఇటువంటి ఆలయాలు చాలా చోట్ల ఉన్నాయి కానీ ప్రసిద్ధి గావించలేదు. ఈ తమిళనాడులో కలిగినటువంటి మత్స్యనారాయణ క్షేత్రం విశేషమైనటువంటి ప్రసిద్ధి గావించింది. అయితే మత్స్యకారులై ఉండి సముద్రం మీదకి వెళ్ళేటువంటి వారు, కేవలం సముద్రం మీదే జీవనాధారంగా బతికేటువంటి వారు, మత్స్య సంబంధితమైనటువంటి సంపదను పొందేటువంటి వారు కూడా నారాయణుడు ఇందులేడు అందుకలడని అనుమానం లేదు, ఎందెందు వెతుకునా అందందే కలడని మత్స్యనారాయణుడి యొక్క ఆరాధన అర్చన చేసిన వారికి సర్వ జీవితంలో వారి జీవన్ముక్తి కలిగి జీవన మార్గాలన్నీ కూడా సులువైపోతాయటండి.
అంతే కదా.
అందుకని అటువంటి భవబంధాల నుంచి బయటపడటం కోసం అసలు మత్స్యావతార చరిత్రను ప్రతిరోజు కూడా పారాయణ చేసిన వారికి విశేషమైన భాగ్యం కలుగుతుందని చెబుతూ ఉన్నారు.
ఓకే, చాలా చక్కటి విశేషం అండి. అత్యంతకి మత్స్యనారాయణ ఆలయం అయితే తమిళనాడులో చాలా ప్రసిద్ధిగాంచింది అన్నారు కదా, ఎలా కనిపిస్తూ ఉంటారండి స్వామి, ఎలా దర్శనమిస్తూ ఉంటారు మనకి అక్కడ?
మహాబలిపురం స్వామివారు మత్స్యావతారంలో సగం మత్స్యం యొక్క నోటి నుంచి స్వామి పైన కనిపించడం, శంఖచక్ర గదాభూతుడై స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు.
ఓహో.
కింద భాగం నడువు కింద భాగం నుంచి మత్స్యముతో దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారు స్వర్ణ సంభూతమైనటువంటి రూపంతో మత్స్యము ఒక సువర్ణమయమైనటువంటి మత్స్యంతో స్వామివారు తేజోవంతమైనటువంటి రూపంలో శంఖచక్ర గదాభూతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఆయన ఒక్కసారిగా దర్శన భాగ్యం కలిగేసరికి సమస్త లోకాల్లో వెలుగు పొందాడు.
ఓకే.
అందుకని అప్పటి వరకు ప్రళయాంతక సమయంలో ఉన్నటువంటి చీకటంతా కూడా అండి అజ్ఞానం, మళ్ళీ సృష్టి మొదలయ్యే సమయంలో ఈ మత్స్యనారాయణ దర్శనంతో సమస్త లోకాల్లో వెలుగు కలిగింది. అందుకని అప్పటి నుంచి లక్ష్మీదేవి భూదేవి కూడా అతి ప్రీతిగా పూజ చేసేటువంటి మత్స్యనారాయణ క్షేత్రాలు విశేషంగా అమ్మవారు ఆ మత్స్యనారాయణ రూపంలో స్వామిని అర్చన చేసినట్టుగా మనకు విష్ణు పురాణం చెబుతూ ఉంది.
మరి అక్కడ భూదేవి కొలువై ఉంటారా మత్స్యనారాయణతో పాటు, లేకపోతే లక్ష్మీదేవి అండి?
లక్ష్మీదేవితో కూడుకుని భూదేవి ఉంటుందండి.
అయితే శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుకు ఈ మత్స్యావతారం గొప్పతనాన్ని వివరించినట్లుగా తెలుస్తుంది కదండి, ఏ సందర్భంలో వివరించారండి?
అవునండి. పరీక్షిత్ మహారాజు తన జీవితకాలంలో తన ఆయుష్ తీరిపోయేటువంటి చివరి రోజుల్లో శుకబ్రహ్మాచార్యులు వారి దర్శనం అవ్వటం, సమస్త లోకాలలో ఆయనకి ముక్తి మార్గం మోక్ష మార్గం కోసం ఆయన ఈ అన్ని అవతారాల్లో శ్రీ మహావిష్ణువు యొక్క లీలామానుష విగ్రహ రూపుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు చరిత్ర సంబంధకృతమైనటువంటి అన్ని విషయాలను పరీక్షిత్ మహారాజు శుకబ్రహ్మను అడిగి తెలుసుకున్నాడు.
ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేస్తే తపస్సంపన్నులు ఈ భూమి మీదకి వస్తే, మరి పరమేశ్వరుడు అందరూ లయమైపోయి పుట్టడం పోవటం పుట్టడం పోవటం ఇటువంటి లయమైపోయేటువంటి వాళ్ళే ఉండగా ఇటువంటి పుణ్యపురుషుల్ని ఈ లోకంలోకి ఎందుకు పంపించాడు అంటే వారికి వాళ్ళ కామ్యం లేదు, మోక్షం లేదు, వారికి ఏ కోరికలు లేవు. అటువంటి శుకాచార్యులు కానీ మరి వామదేవుడు కానీ వీరందరూ విశేషమైనటువంటి శక్తి సంపన్నులు. అంటే సాక్షాత్తు భగవంతుని ప్రసన్నం చేసుకొని మాట్లాడగలిగేటువంటి శక్తి స్వరూపులయ్యుండి పరీక్షిత్ మహారాజు కదే చెప్తాడు శుకబ్రహ్మ, నీవు ఏ విధంగానైనా మత్స్యావతార రూపంలో స్వామిని స్మరణ చేసినంత మాత్రంలా నీ జీవితంలో మోక్ష మార్గానికి కావాల్సిన అన్ని రకాల జీవన్ముక్తి భవబంధాలు తొలగిపోతాయి.
ఓకే.
నీ జీవితం సుఖమయం అవ్వాలి అంటే స్వామిని మత్స్యావతార రూపంలో నువ్వు దర్శనం చేయమన్నాడు. ఎందుకు అంటే మత్స్యం వంటి రూపం 14 లోకాల్లోనండి, పాతాళ లోకం కిందకెళ్తే ఏ రాక్షసుడైనా సరే సమస్త లోకాల్లో ఎక్కడికి వెళ్ళి దాక్కోగలడండి?
పాతాళమే.
పాతాళంలోకి వెళ్ళి దాక్కుంటే అక్కడ బలిచక్రవర్తి ఉన్నాడు సంహారం చేయటానికి. ఏ లోకంలోకి వెళ్ళినప్పటికీ సముద్ర గర్భంలో దాక్కుంటే మత్స్యావతారంలో స్వామి సంహారం చేస్తాడు. అరణ్యంలోకి వెళ్ళి దాక్కున్నాడు అనుకోండి, అక్కడ స్వామివారు వరాహ స్వామి రూపంలో సంహారం చేస్తాడు.
అవును,
అలా జలంలో దాక్కున్నా, అరణ్యంలో దాక్కున్నా, ఆకాశంలో దాక్కున్నా సమస్త లోకాలు ఆ స్వామివారి యొక్క నామంతో నిండిపోయి ఉంటే ఇందుగలడు అందులేదని సందేహమే వలదు.
ఎక్కడ అవకాశం లేదు, సందేహం అల్లదు.
అందుకని ఏ రాక్షసుడైనప్పటికీ కూడా చూడండి, ఆ అవతార వైశిష్ట్యంలో రాక్షస సంహారం చెందేటువంటి సమయంలో రాక్షసులకి ముందు వరాలు తీసుకోవటం, ఆ వరాలను దుర్వినియోగం చేసి సమస్త సృష్టికి ఎదురుపడాలి. సృష్టి ప్రారంభమైందా మనకు బలం తగ్గిపోతుంది. సమస్త లోకాల్లో బ్రహ్మ మళ్ళీ నిద్ర లేచాడు, లేవగానే ఆయన చేతుల్లో వేదాలు దొరికాయా? అది దొరకనివ్వకూడదు. దొరికితే సమస్త మానవులు వేద సంభూతం అయిపోతారు, సమస్త సృష్టి అంతా కూడా సృష్టి కార్యం ప్రారంభమైపోతుంది.
అవును.
అందుకనే సూర్యుడి నుంచి పరమాత్మ వివస్వతుడు అనేటువంటి కుమారుడుగా మనువు అనేటువంటి పేరుతో భూలోకంలో మానవలోకాన్ని ప్రారంభం చేసి మళ్ళీ పునః సృష్టి ప్రారంభం చేశాడు. త్వర త్వరగా ఈ సృష్టి ప్రారంభం నుంచి స్వామి మొట్టమొదటి మత్స్యావతార దర్శనంలో మత్స్యనారాయణుడుగానే ఈ అవతార ప్రారంభం నుంచే మనువు మనకి ఈ సృష్టిని ప్రారంభం చేసి మనువు నుంచే మనమందరం కూడా మనుష్యలోకమంతా ప్రారంభమైందని.
ఓకే.
ఈ అవతారంలో ఒక గొప్ప వైశిష్ట్యం ఏమిటంటే సమస్త రాక్షసులు సమస్త లోకాలు ప్రారంభమయ్యే సమయంలో కూడా ఈ రాక్షసుని ప్రారంభం నుంచి అంతం చేసి అధర్మాన్ని జయింపచేసి మొదటి నుంచి కూడా ధర్మ మార్గాన్ని నిలబెట్టే ప్రయత్నంలో మహావిష్ణువు యుగయుగాలకి యుగయుగాలకి ఎంతోమందిని సంహారం చేస్తూ వస్తున్నాడు.
అవును,
కాబట్టి అలాంటి అవతారాల్లో మొట్టమొదటిగా స్వామి మత్స్యాన్ని ఎంచుకోవటం, సముద్ర గర్భంలో ఉన్న రాక్షసుల సంహారం చేయటం, పాతాళ లోకం నుంచి సత్యలోకం వరకు అంటే బ్రహ్మలోకం వరకు అంటే ఈ 14 లోకాల్లో శ్రీమన్నారాయణుడు నామం లేనిది, స్వామి స్మరణ చేయిందే ఏమి ఉండదు. స్వామితో పాటే శేషుడు కూడా ఉంటాడు. చూడండి, ఆదిశేషుడే పరమాత్మని అట్టిపెట్టుకుని ఉన్నట్టుగా ఈ మత్స్యంలో మహావిష్ణువు ఉంటే ఆదిశేషుడు ఒక పాము వస్తుందని చెప్పటం, ఆదిశేషుడు ఒక ముడిని పడవకి కట్టి ఇంకొక ముడిని ఆయన తోకకు వేసి ఆయన ఆ భవబంధాలను దాటించినట్టుగా సముద్ర గర్భాన్ని దాటించి స్వామివారు ఆ ప్రళయకాలంలో సత్యవృత్తిని నిలబెట్టి బ్రహ్మజ్ఞానాన్ని కల్పింపచేయటం ఎంతో బృహత్తరమైనటువంటి యోగం.
అవును. సార్. అవును.
ఎన్నో పూర్వజన్మ పుణ్యుల యొక్క సుకృతం వల్ల సత్యవ్రతుడు మహాజ్ఞాని అయి అప్పుడు మహావిష్ణువు యొక్క మత్స్యావతార దర్శనాన్ని చేయగలిగేటువంటి బ్రహ్మాండమైన అవతార రూపమే మత్స్యావతార దర్శనం.
అవును. వేద జ్ఞానం లేని విశ్వం మనుగడ సాధించగలదా అండి?
అసలు ఎలా సాధ్యం అండి? ఇప్పుడు 4 కొమ్మలుగా చతుర్వేదాలు మన సమస్త లోకాలకి కలిగి ఉన్నాయి కదండి.
అవునండి.
ఏ వేద సంభూతం లేనప్పుడు వేదం చెప్పనటువంటి మాట మనం ఏం చేయగలుగుతాం? అసలు వేదం లేకపోతే అజ్ఞానమే తప్ప జ్ఞాన మార్గమే ఉండదు. అందుకనే పరమాత్మ మేధా దక్షిణామూర్తి రూపంలో, శ్రీ మహావిష్ణు లక్ష్మీ హయగ్రీవ రూపంలో ఏ అవతారం ఎత్తినప్పటికీ కూడా మొట్టమొదటిగా భగవానుడు కాపాడేది వేద సంభూతాన్ని, వేద రాశిని, గోసేవని, గోవుల యొక్క రక్షణని, ధర్మరక్షణ కోసమే భగవంతుడు ప్రతి నిమిషం కూడా అవతారాలు ఎత్తడానికి మూల కారణం. సమస్త లోకాల్లో ఏ అవతారం ఎత్తినా వీటిని రక్షించడం కోసమే. అసలు ఇవి లేకపోతే మనుగడ లేదు కదండి.
అవునండి. లేదు. కరెక్ట్.
అందుకనే సమస్త మానవుడికి జీవన్ముక్తి మార్గాలు ఏమిటి అంటే తెల్లవారు లేస్తే రాత్రి వరకు వేద సంభూతంగా జీవనం చేయటం.
లేదు.
మరి లౌకిక ప్రాపంచిక వ్యవహారాలు వదిలేసి కేవలం వేదాన్నే నమ్ముకుని వేదగర్భం వేద సంభూతమైనటువంటి పనులే చేసుకుంటూ ప్రతి జీవనం మొత్తం వేదాల మీద ఆధారపడి వేద ప్రామాణికంగా సమస్త లోకాలు నడిచినట్టుగా బతికేవాడు సాక్షాత్తు మహావిష్ణువు తప్ప ఎవరిని శరణగొడగలరు?
అవును.
అందుకనే ఎవరైతే ఆయనకి శరణాగతి పలుకుతారో, వేద సంభూతంగా ఎవరైతే తన జీవనాన్ని బ్రతుకును మార్చుకుంటారో వారందరినీ రక్షించే పని మొట్టమొదటిగా మహావిష్ణువు చేస్తాడని. అందుకనే ఈ అవతారంలో వైశిష్ట్యం కూడా మత్స్యావతారంలో ఈ వేద సంభూతాల్ని రక్షించి సృష్టిని ప్రారంభం చేయాలి, సృష్టికి ఆటంకం కలిగించే రాక్షసులను అంతం చేయాలి. అందుకనే సృష్టికి ప్రారంభ దశలోనే బ్రహ్మ సరస్వతి దగ్గర నుంచి మళ్ళీ పునః మనువుతో మనకు ప్రారంభం చేసి సమస్త లోకాలు క్షేమంగా ముందుకు తీసుకొచ్చాడు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం వల్ల.
అవును. సత్యవ్రతుడికి మహావిష్ణు బ్రహ్మజ్ఞానాన్ని కల్పించారు కదండి. అసలు ఈ బ్రహ్మజ్ఞానం వల్ల లోకానికి ఏంటండి హితం?
అవును అవును, చక్కటి క్వశ్చన్ అడిగారు. సత్యవ్రతుడు మహావిష్ణువు దర్శనం కోసం తాపత్రయపడితే మహావిష్ణువు సత్యవ్రతుడిని తన మళ్ళీ పునః సృష్టిలో ఆయన్ని మనువుగా సృష్టించాడు. సృష్టించి అక్కడ బ్రహ్మజ్ఞానాన్ని మత్స్యావతారంలో సప్తర్షులతో పాటు సత్యవ్రతుడికి ఇచ్చాడు.
ఓహో.
ఏమిటి అంటే సమస్త లోకాల్లో వేదవాంగ్మయమైనటువంటి ప్రమాణాలన్నీ కూడా నీవు సమస్త మానవ కోటికి ధర్మ పద్ధతిలో ధర్మ మార్గంలో అందించే పనిని సత్యవ్రతుడికి అప్పచెప్పాడు.
ఓహో.
సమస్త లోకాల్లో అన్ని లోకాలలో బ్రహ్మ విష్ణు మహేశ్వర సంబంధీకృతమైనటువంటి లోక పారవశ్యం జరిగితే సృష్టి ప్రారంభం నుంచి నారాయణ నారాయణి, నారాయణి అంటే అమ్మవారు దుర్గా, నారాయణుడు ప్రారంభం నుంచి ఒక నీటి బొట్టుతో ప్రారంభమై సమస్త లోకాల సృష్టి ప్రారంభం జరుగుతుంది.
అవును, అమ్మవారు దుర్గాదేవి.
ఓ సత్యవ్రత, నేనిచ్చేటువంటి ఈ బ్రహ్మజ్ఞానం సమస్త లోకాలను జయింపచేయగలిగే శక్తి నీకున్నది. సమస్త లోకాల్లో నన్ను స్మరణ చేసి నా ద్వారా నీ ద్వారా నీకు సమస్త లోకాల్లో సృష్టి ప్రారంభమవుతుందని చెప్పాడు. అందుకనే మనువు కల్పం అంటాం. ఒక కల్పం మొత్తం కూడా మనుష్య లోకంలో భగవంతుని ఈరోజు మనం ప్రార్థన చేయగలిగే శక్తి వచ్చింది అంటే అది కేవలం సత్యవ్రతుడి వల్ల.
అవును. ఓహో.
అందుకనే సమస్త లోకాలకు మూలాధారభూతమైనవి వేదాలు. అందుకనే వేదాన్ని రక్షించటం, ఆ వేదాన్ని ఎత్తుకుపోయినటువంటి హయగ్రీవుడు కొంత వేదవాంగ్మయాన్ని ధ్వంసం చేస్తే దాన్ని పూర్తి చేసే పని మళ్ళీ బ్రహ్మగారికి మహావిష్ణువు అప్పచెప్పి సంపూర్ణమైనటువంటి వేదవాంగ్మయాన్ని సత్యవ్రతుడి రూపంలో, మనువు రూపంలో, సూర్యవంశంలో వివస్వతుడి యొక్క కుమారుడి రూపంలో ఈ సృష్టిని ప్రారంభం చేసి 4 వేదాలు, బ్రహ్మజ్ఞానం, ఏమండి ఆత్మ సందర్శనం, ఇవన్నీ కూడా పరమాత్మ సత్యవ్రతుడికి సంపూర్ణమైనటువంటి దివ్య జ్ఞానాన్ని ప్రసాదింపచేసి, ఇక ఆ జ్ఞానం వచ్చిన తర్వాత సమస్త లోకాలేమిటి శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహమే కలిగితే సమస్త సృష్టి మొత్తం కూడా అక్కడి నుంచే ప్రారంభమైంది.
ఓకే. ఓ. అవును. ఓకే.
అందుకనే ఇటువంటి బృహత్తరమైనటువంటి జ్ఞాన సంపదంతా కూడా స్వామివారు మహావిష్ణువు హయగ్రీవ రూపంలో ఇచ్చాడు. కాబట్టి ఇప్పటికీ కూడా 4 వేదాలని స్మరణ చేసినప్పుడు కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడికి ఈ 4 వేదాల్ని మనం ప్రతిరోజు స్మరణ చేస్తారు.
అవును.
కాబట్టి ఈ 4 వేదాల యొక్క పారాయణ ఆంతర్యంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఎక్కడ అధర్మం ధర్మంతో ముడిపడి అధర్మం కలుగుతూ ఉందో అక్కడక్కడ ఆయా రూపాల్లో నేను అవతరిస్తూ ఉంటానని చెప్పాడు. ప్రతి యుగంలో కూడా ధర్మరక్షణ కోసమే స్వామి యొక్క అవతారం అనేది ప్రారంభం జరిగిందని మనం తెలుసుకోవచ్చు మత్స్యావతారం వల్ల.
అవునండి. ఓకే. మరి సత్యవ్రతుడు రాజు, అతని పట్ల శ్రీ మహావిష్ణువుకి అంత కరుణ ఎలా కలిగిందండి? అంటే ఆయన జీవితం ఎంత ధర్మబద్ధంగా ఎలా ఉండింది అసలు?
అదేనండి, కళింగరాజైనటువంటి సత్యవ్రతుడు సామాన్యుడైతే కాదండి. పూర్వజన్మ సుకృతం వల్ల పూర్వజన్మలో ఎన్నో కర్మబంధ విమోచకాల్ని విడగొట్టి మహావిష్ణు యొక్క దర్శనాన్ని పొందలేక కలియుగంలో మానవ రూపంలో ఆయన సత్యవ్రతుడిగా జన్మించాడు. ఎంతో నిష్ఠా సంబంధితమైనటువంటి అనుష్ఠానపరుడై మహావిష్ణువు కోసం తపస్సు చేసి కొన్ని సంవత్సరాల పాటు ఆ దర్శన భాగ్యం కోసం ఎదురు చూశాడు. అంటే పూర్వజన్మలో సుకృత దుష్కృతాల వల్ల మానవావతారంలో అన్నీ నెరవేర్చుకోలేక సత్యవ్రతుడి రూపంలో ఈయన ఆయన కలిగినటువంటి పూర్వజన్మ పుణ్య సుకృతాల వల్ల మహావిష్ణువు మత్స్యావతారంలో దర్శనమిచ్చాడు.
ఓకే, అంటే ఎన్నో జన్మల నుంచి ఆయన ఎదురు చూశారు, ఒక్క జన్మలోనే కాదు.
ఎన్నో జన్మల యొక్క పుణ్యఫలం అండి. ఏదో ఒక జన్మలో మనం తపస్సు చేస్తే వచ్చేది కాదు. అందుకనే ధర్మాన్ని పట్టుకుని ముందుకు వెళ్తున్నంత వరకు పరమాత్మ ఏదో ఒక కాలంలో ఏదో ఒక రూపంలో మన రక్షించే పనిలో వస్తాడు అనేది మనకి ఖచ్చితమైనటువంటి మార్గం అండి. హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు ఆయన వయసు ఎంతండి? ఆయన నామం చేస్తే హిరణ్యకశిపుడికి మరి ఆయన చక్కగా స్తంభం రూపంలో, స్తంభోద్భవ నారసింహ రూపంలో దర్శనం ఇవ్వలేదా?
అవును, తమ్ము. అవునండి.
అందుకనే పరమాత్మని మనం సేవించేటువంటి పద్ధతిలోనే ఉంటుందండి. ఏ అవతారమైనా, ఏ రూపమైనా, ఏ భావమైనా ఆయన్ని పరిపూర్ణ విశ్వాసంతో మనం ఏదైతే మనో ధైర్యంతో స్వామివారికి పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో అన్ని రకాల భావాలను, సాత్విక త్యాగాల్ని భగవంతుడు సమర్పించాలి. అంటే కొంత అటు కొంత ఇటు ఉండకూడదు కదండి.
అవును.
జీవితంలో పరమార్థం కావాలి జీవితం అంటే పరమాత్మ యొక్క చింతతో పాటు జ్ఞాన వైరాగ్యాలు కూడా పెరగాలి.
అవును. అవును.
అది దగ్గరికి వెళ్తున్న కొద్దీ పరమాత్మ దగ్గర అవుతాడు.
అవును.
ఎప్పుడైతే నువ్వు పరమాత్మ కోసం, లోకహితం కోసం, లోకక్షేమం కోసం నువ్వు మొదలుపెట్టావో ధర్మమే నిన్ను ప్రొటెక్షన్ చేసుకుంటుంది.
కరెక్ట్.
అంతే కదండి.
అవునండి.
ఇప్పుడు ఒక నీవు ధర్మ పద్ధతిలో వెళ్తున్న కొద్దీ ఎవరు నిన్ను కాపాడేది అంటే ప్రహ్లాదుడికి ఏం చెప్పాడు? నన్ను కాపాడేది హరే అన్నాడు.
అవును, కరెక్ట్ అండి.
ఇందు లేదు అందుకలడు అంటే ఎందెందు వెతికినా అందందే కలడు అన్నాడు.
కలడు.
అట్లాగనే ఆ అధర్మంతో ముడిపడిన ధర్మాన్ని విడగొట్టి అధర్మాన్ని ధర్మాన్ని జయింపు చేసేటువంటి వాడు కాబట్టి ఆ మార్గంలో నడిచేటువంటి మహావిష్ణువుకు అత్యంత ప్రీతియుక్తంగా ఏ భక్తునైనా అనుగ్రహించగలిగే శక్తి సమస్త లోకాల్లో ఆయనకు మాత్రం ఉందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే. హయగ్రీవుడు రాక్షసుని మరి మత్స్యావతారంలో స్వామివారు సంహరించేటప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఏకకాలంలో ఉద్భవించారు అన్న మాటకి ఏం చెప్తారండి?
అవునండి. మత్స్యావతారంలో అండి స్వామివారు అవతార స్వరూపంలో శ్రీ మహావిష్ణువు ఉండగా మరి కైలాసంలో పరమేశ్వరుడు, బ్రహ్మలోకంలో బ్రహ్మ, అలాగే విష్ణులోకంలో శ్రీమన్నారాయణుడు, మూడు అవతార స్వరూపాలుగా మనకు కనిపిస్తూ ఉన్నారు.
అవును.
కానీ ఒక కల్పం పూర్తయ్యేటువంటి సమయంలో అంటే ఒక 7 రాత్రులు 7 పగళ్ళు మనకి ఆయన అలా ఒక కల్పం పూర్తయ్యేటువంటి సమయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వర శక్తి ఏకకాలంగా ఏకీకృతం అవుతుంది.
ఓకే.
అంటే వాడు మూడు శక్తులు త్రిగుణాత్మక కాదు, ఏకాత్మకం. అంటే త్రిగుణాత్మకమైనటువంటి మూడు శక్తి స్వరూపాలు ఏకాత్మకంగా మారి ఆ మహావిష్ణు యొక్క అవతార వైశిష్ట్యంలో సమస్తమైన లోకాల్లో దుష్ట శిక్షణ కోసం స్వామివారు ఏ అవతారమైనా ఎత్తగలుగుతాడు.
ఓకే.
దాంట్లో ఈ హయగ్రీవుడు ఎక్కడి నుంచి ఆవిర్భవించాడు అంటే మళ్ళీ ఆయన యొక్క మహాపరమేశ్వరుడు యొక్క మలం నుంచి వచ్చినవాడే.
అవును.
అయితే ఆయన తీసుకున్న వరం కూడా సామాన్యమైంది కాదు. సమస్త సృష్టికి ఎదురుపడేవాడంటే వాడేమన్నా మామూలు వాడా అండి?
కాదు.
ఎంతో శక్తి సంపన్నుడు. అంటే మామూలు వాడై ఏదో కాస్త వేదాలు ఎత్తుకుపోయాడు, వేదాల దగ్గరికి వెళ్ళి చూశాడు, అసలు బ్రహ్మలోకం వెళ్ళగలిగేవాడు అంటే మామూలు వాడా?
అవును. అవును.
బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మ సరస్వతి నిద్రించే సమయంలో గురకబెట్టి బ్రహ్మగారు పడుకునుండగా ఆయన చేతిలోంచి వేదాలు జారి కింద పడితే ఆయన నిద్రలేచి చూసే సమయంలో వేదాలు ఎక్కడున్నాయంటే, మహావిష్ణువు నువ్వు సృష్టి ఎందుకు ప్రారంభం చేయలేదంటే, నేను సృష్టి ప్రారంభం చేయాలంటే వేదాలు ఉండాలి, వేదాలు నా చేతిలో జారిపోయాయి, పడిపోయినటువంటి ఆ ప్రదేశంలో వేదాలు కనపట్లేదు, నీవే దీని నుంచి నాకు శరణాగతి పలకాలని మహావిష్ణువును కోరగా బ్రహ్మ విష్ణు మహేశ్వర శక్తి ఏకీకృతమై వారి మనస్సులో ధర్మరక్షణ కోసం, చూడండి లోకహితం కలగాలి అంటే ధర్మరక్షణ, ధర్మరక్షణ కోసం మూడు శక్తులు ఏకీకృతమై సమస్త లోకాల్లో అవతారం ప్రారంభం చేసినటువంటి అవతారమే మత్స్య అవతారం.
పట్టుకున్నాను. ఓహో. అవునండి, అంతే, కరెక్ట్. ఓకే.
అందుకనే దానికి అంత శక్తి. ఆ అవతార స్వరూపంలో కూడా స్వామి జలం నుంచి ప్రారంభమైన సమస్త సృష్టి మళ్ళీ ఆ జలంలో వాడు వరం తీసుకున్నాడు రాక్షసుడు.
అవును. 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 అవును.
ఏమని వరం అంటే జలస్తంభన విద్య వాడికి తెలుసు.
విద్య.
ఆ జలస్తంభన విద్యలో వాడు జలంలోకి వెళ్ళి సంహారం చేయాలన్నా, హయగ్రీవుడి రూపంలో అవతారం చెందాలన్నా, సమస్త సృష్టికి సత్యవ్రతుణ్ణి ఈ లోకంలో కాపాడాలన్నా ఆయనకు కావాల్సింది మత్స్యమే.
ఎస్.
కాబట్టి ఆ అవతారాన్ని స్వామివారు ఎత్తడం, అప్పుడు ఏకీకృతమైన శక్తితో సమస్త లోకాల్లో ధర్మ మార్గాన్ని నించోపెట్టి సమస్త వేదాలను సంరక్షించి వేదహితం కోరేటువంటి సమస్త లోకాలకు శ్రీ మహావిష్ణువే మనకి దర్శనాన్ని కలిగింపజేసి ఈ అవతార వైశిష్ట్యంలో మూడు లోకాల శక్తి ఏకీకృతమై మహావిష్ణువులాగా దర్శనమిచ్చింది.
ఓకే అండి, ధన్యవాదాలండి తిరునగరి గోపినాథ్ గారు. చాలా చక్కగా మత్స్యావతారం గురించి వివరించారు. మరోసారి ధన్యవాదాలండి. ఇది వాటి దశావతారాల కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.